ప్రస్తుతానికైతే ఈరోజు వాళ్ళు డ్యూటీ ఎక్కే స్థితిలో ఉన్నారు. మనం చూస్తున్నాం ఏ విధంగా అక్క చెల్లెలు సంతోషం చిరునవ్వుతో వీళ్ళు డ్యూటీ ఎక్కే స్థితిలో ఉన్నారు, మనం గమనిస్తున్నాం. ఇప్పుడు 12 రోజు వీళ్ళ శ్రమ అనేది ఈ రోజు తీరింది మనం చూస్తున్నాం. చూడండి, చూడండి, షాహీ ఎక్స్పో 12వ రోజు వాళ్ళలో వాళ్ళ ఏదో ఒప్పందాలు కుదిరినాయి, మనం గమనిస్తున్నాం. 12వ రోజు వాళ్ళ ధర్నా పూర్తిగా అయిపోయింది. ఈరోజు 13వ రోజు, 13వ రోజు వాళ్ళు డ్యూటీ ఎక్కే స్థితిలో ఉన్నారు. ఇక్కడ మనం అక్క చెల్లెలు గుంపులు వాళ్ళు సంభాషణ లోలోన వాళ్ళు చేసుకుంటున్నారు, మనం గమనిస్తున్నాం. ఇక్కడ చూడండి, 13వ రోజు వాళ్ళ యొక్క ఒప్పందాలు కుదిరినాయి కాబట్టి మనం అక్క చెల్లెల్ని చూస్తున్నాం ఇక్కడ. 13వ రోజు ఈరోజు 13వ రోజున వీళ్ళు డ్యూటీ ఎక్కే స్థితిలో అక్క చెల్లెలు ఇక్కడ గుంపు ఉన్నారు. బట్టల కంపెనీ ప్రాంగణంలో మనం గమనిస్తున్నాం. వాళ్ళలో వాళ్ళు సంభాషణ చేసుకుంటున్నారు. యజమాన్యం కార్మికుల మధ్య ఓ ఒప్పందం కుదిరింది కాబట్టి వీళ్ళు ఇక్కడ నించొని సంభాషణ చేసుకుంటున్నాం, మనం గమనిస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రస్తుతానికైతే 13వ రోజు ధర్నా అనేది క్లోజ్ అయింది. 12 రోజులు నాన్ స్టాప్ వీళ్ళు ధర్నా చేసినారు. ఈ రోజు వాళ్ళు డ్యూటీ ఎక్కినారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నది ఇప్పుడు ఇక్కడ. 12 రోజులు ఇక్కడ హడావుడి ఉండే మనం గమనిస్తున్నాం. చెట్ల కాడ చెట్ల మీద బ్యాగులు అవి పెట్టుకొని 12 రోజులు ఇక్కడ రోడ్డు మీదనే వాళ్ళు కూకొని ఎండకి ఓ మహిళా కార్మికులు తల తిరిగి కూడా పడిపోయింది. ఈ విధంగా వారు ధర్నా చేసి సక్సెస్ అయినారు. చూడండి,
అందరూ మీ వైపు చూస్తున్నారు కార్మికులు. ఆ రకంగా మేము కూడా మీ ఫలితం వస్తే ఇవాళ కార్మిక వర్గం తలెత్తుకొని నిలబడసమే. ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర చర్చలు సరే సరే మంచిగా వస్తే ఓకే, లేదు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడారు. చొరవ తీసి సిపిఐ తరపు నుంచి ఎమ్మెల్సీగా నేను కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పనిచేస్తామన్నారు. సంతోషకరమైన విషయం. కాబట్టి కూడా నడవు. అందుకోసం మరి నీకొక నీతి, మనకు ఒక నీతా? మనుషులు ఎట్లా బతకాలి? ఒక కుటుంబం బతకాలంటే కనీసం కనీసం 26,000 జీతం ఉంటే తప్ప బతికే పరిస్థితి ఇవాళ లేదు. అది కూడా తక్కువలో తక్కువ. కానీ ఇప్పుడు ఆ 26,000 పోని కనీసం 16,000 అని మీరు అడుగుతున్నారు, అది కూడా ఇచ్చే పరిస్థితి ఇలా లేదు. అందుకోసం మీరేమి అధైర్యపడాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటున్నారు లోబడు వేరట లోబడు వేరట అని చెప్పేసి కొంత గందరగోళం సృష్టించి మనలో ఒక అభద్రత సృష్టించి మన్ని కూడా లోపలి పంపించేదానికి పనిచేస్తున్నారు. ఇక్కడ ఎవరు
మీరు భయపడకండి. ఒక 500-600 మందిని ఇక్కడ తీసుకొచ్చి.